తరపున, టీడీపీ తరపున టికెట్ ఇస్తాము అని ఒప్పించి ఉండొచ్చు, లేదంటే ప్రలోభ పెట్టుండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఎంతకాలం ఏం సంపాదించుకోలేకపోయావు, ఇప్పుడు కొంత డబ్బులు ఇస్తాము ఏమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మేబీ దానికి రాకపోవచ్చు, ఎందుకంటే స్థాయి సంఘం కోసం డబ్బులు ఖర్చు పెట్టరు బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో అయి ఉంటుంది.
హ్మ్.
ఒకటి ఎక్కువగా నా దృష్టిలో 60 to 70% బెదిరింపే ఉంటుంది.
కాకపోతే పరువు పరపతి కోసం అయితే మీరన్నట్టు వ్యూహం అయితే రచించారు, గట్టిగానే పనిచేశారు. వంశీకృష్ణ యాదవ్ గారు లేదంటే గంటా శ్రీనివాసరావు వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్టే పెట్టారంట.
సక్సెస్ నో డౌట్.
కూటమి వైపు వెళ్ళిపోతున్న ఒక 60 మంది కార్పొరేటర్ని వాళ్ళని పరిరక్షించుకునేందుకు కనీస ప్రయత్నం వైసీపీ చేయకపోవడం, దాన్ని ఎలా చూడాలి?
ఎందుకు చేయలేదు? వైవి సుబ్బారెడ్డి వెళ్ళాడు, అందరితో మాట్లాడాడు.
హ్మ్.
ఇప్పుడు 60 మంది వెళ్ళిపోలే, 14 మంది.
కానీ వర్కౌట్ అవ్వలేదు. అవును. హ్మ్.
నేను అప్పుడే అనుకున్నా, శ్రీకృష్ణ యాదవ్ వెళ్ళినప్పుడు ఆయన తరపున మనుషులు ఉంటారు కదా కొంతమంది, అటు ఉంటారు.
ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ కార్పొరేటర్లు ఉంటారు.
ప్లస్ మరి కొంతమంది ఏంటి ఇప్పుడు ఇక అయిపోయింది, ఇంక ఇప్పట్లో అయితే ఇది రాదు కదా, రేపు 2 ఏళ్లలో ఎలక్షన్ వస్తుంది, ఆ టైంలో ఫ్యూచర్ చూసుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఒకటి అక్కడ ఏమైందంటే jagan చేసిన అప్పటి తప్పు ఇప్పటికీ వెంటాడుతోంది విశాఖపట్నంలో.
హ్మ్. అవును. హ్మ్.
విశాఖ చాలా చోట్ల అభ్యర్థులు మార్చడం వల్ల కొత్త చోట వీళ్ళు ఎస్టాబ్లిష్ కాలేకపోయారు.
హ్మ్. హ్మ్.
పాత వాళ్ళు నిరాశతో లేకపోతే విరక్తితో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నిన్న అక్కడ అంతకుముందు ఎవరు ఇదంతా కథ నడిపించింది, విజయసాయిరెడ్డి, గుడివాడ అమర్నాథ్, బొత్స, వీళ్ళందరూ కూర్చుని,
హ్మ్. హ్మ్. అప్పుడే హ్మ్. అవును. అంటే విశాఖలో ఆయన ఉన్నాడు కదా ఎంపీ ఎంవివి సత్యనారాయణ.
ఎంవివి సత్యనారాయణ వీళ్ళందరూ కూర్చుని.
మొన్న.